అనేది ఒక్కసారి మనం చర్చించుకోవాలి. ఒక్కసారి చూడండి, ఇప్పటికింతే మళ్ళీ కలుద్దాం. ఎవరు? గురు శిష్యులు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఇద్దరు కూడా కలిసి వీళ్ళిద్దరు మాట్లాడిన అంశాలు ఏందో చూద్దాం. అన్నింటికీ పరిష్కారం లభిస్తుంది అనుకోలేదు. సీఎంల సమావేశంపై డిప్యూటీ సీఎం భట్టి, సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు, ఉన్నతాధికారులతో త్రిసభ్య కమిటీ, రెండు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ. గంట నలభై ఐదు నిమిషాల పాటు రేవంత్ చంద్రబాబు చర్చలు, మూడు అంచెలలో విభజన సమస్యలపై పరిష్కారాలు, డ్రగ్ పై డ్రగ్స్ పై కలిసి పనిచేసేందుకు నిర్ణయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అసలు ఈ సమావేశం దేనికి? విభజన హామీలలోని సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం వీళ్ళు వచ్చిళ్ళు. కానీ ఇక్కడ జరుగుతున్న అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. విభజన సమస్యల పరిష్కారానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు revanth reddy, చంద్రబాబు శనివారం ప్రజాభవన్లో సమావేశమయ్యారు. రాష్ట్రం నుండి సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సిఎస్ శాంతికుమారి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఆంధ్ర నుంచి సీఎం చంద్రబాబు, మంత్రులు Anagani Satyaprasad, B C Janardhan Reddy, Kandula Durgesh, C S S Neerab Kumar Prasad, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. సో మొత్తానికి ఏమైందంటే జనాన్ని డైవర్ట్ చేయడానికే లీకులు, సీఎంల భేటీలోనూ లీకుల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఏంది టీడీపీలో వాటా, కోస్తా తీరంలో వాటాలను cm revanth reddy అడిగారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఆ ప్రస్తావన రాలేదని సమాచారం. లీకులు ఇచ్చి జనాలను డైవర్ట్ చేయడానికి అలా చేశారనే ప్రచారం జరిగింది. లీకులు ఇవ్వడం ద్వారా డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో cm revanth reddy తర్వాతనే ఎవరైనా అంటూ నెటిజన్లు విమర్శలు చేశారు. నిజంగా ఏ తెలంగాణ వాది అవి కోరుకోడని, ఇది కేవలం టాపిక్ డైవర్షన్ కోసం ఇచ్చిన లీకులు మాత్రమేనని అంటున్నారని అది సునీల్ కొనుగోలు స్క్రిప్ట్ అంటున్నారు. ఏమన్నారు? సీఎం భేటీలో లీకుల వ్యవహారం ఆ టాపిక్ గా మారింది. ఏది టీటీడీలో వాటా, కోస్తా తీరంలో వాటా గది ఎందుకు అడుగుతారా? హైదరాబాద్ లో ఇప్పుడు సముద్రం రమ్మని చెప్తావా? ఇది కూడా గట్లనే ఉన్నది. సో వీళ్ళిద్దరూ ఏంది అంటే ఏంది విభజన అంశాల మీద ప్రధానంగా కూడా వీళ్ళు చర్చించాలి. కానీ ఈ రెండు అంశాలను పక్కన పెట్టి వీళ్ళు దేని గురించి చర్చించాలి అనేది ఇప్పుడు క్లారిటీ ఇస్తా చూడండి. తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యంత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఇరువురు సీఎంల భేటీ ఎటువంటి సంచలనాలకు తావు ఇవ్వకుండానే ముగిసింది. విభజన సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గంట నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన చర్చలలో కమిటీల నియామకం వరకే ప్రస్తుతం నిర్ణయం తీసుకున్నారు. అధికారులు, మంత్రులు సీఎంల స్థాయిలో చర్చించుకునేలా మూడు అంచెలలో సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఆసక్తికరమైన మరో అంశం ఏంటంటే ఆంధ్ర నుంచి విపరీతంగా వచ్చి పడుతున్న గంజాయిని అరికట్టేందుకు కలిసి పనిచేసేందుకు ఇరు రాష్ట్రాలు అంగీకారం తెలిపాయి. డ్రగ్స్ పై కూడా ఉమ్మడి పోరు నిర్వహించేందుకు సమ్మతించాయి. అసలు వీళ్ళు దేనికోసం భేటీ అయ్యారు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. రాష్ట్రంలోని విభజన అంశాల గురించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యారు. కానీ ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణం ఏంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ జరగాల్సిన విషయం ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా క్లియర్ కట్ గా మీరు అందరూ కూడా తెలుసుకోండి.
డ్రగ్స్ గురించి వీళ్ళు ఇక్కడ సమావేశం కాలే అండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు, ఉమ్మడి ఆస్తులు కానీ, భవనాల విషయంలో కానీ, మనం కడుతున్న ఏంది అంటే రెంట్లు కానీ, దాంతో పాటు వేటి వేటికి నీళ్లకు సంబంధించిన అన్నిట్లలో విభజన చట్టంలో ఎక్కడెక్కడైతే పెండింగ్ లో ఉన్నాయో ఆ పెండింగ్ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాల్సింది పోయి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏంది అంటే డ్రగ్స్ మీద పోరాటం చేస్తామని పెద్ద డైలాగే. ఏంది అంటే మసిబూసి మారేడుకాయ భూమ్ భూమ్ అన్నట్టుగా ఏదో చేస్తాం ఏదో చేస్తాం అంటే చివరికి ఏది చేయకుండా తుస్సుమన్నది సమావేశం. ఇది నిజం. మళ్ళీ కలుస్తామంటూ చెప్పుకొని వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా వీళ్ళు పని చేయదలుచుకుంటే షాన్ ఉంటాయి, కానీ అవన్నీ కాదు కదా. ఇక చూడు, విభజన సమస్యల పరిష్కారానికి కమిటీలు, చీఫ్ సెక్రటరీ స్థాయి ఉన్నతాధికారులతో ఇరు రాష్ట్రాల నుంచి త్రిమెన్ కమిటీలు, మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు, తేలని అంశాలపై ఇరు ఇరువుల సీఎంల చర్చ, తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ నియంత్రణకు అడిషనల్ డీజీ స్థాయిలో రెండు కమిటీలు అంటూ కూడా చూడొచ్చు. ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీలో నిన్నే వివరాలను మీడియాకు వెల్లడించిన భట్టి అంటూ కూడా చూడొచ్చు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం సందర్భంగా శనివారం హైదరాబాద్ లోని ప్రజాభవన్కు విచ్చేసిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు స్వాగతం పలికిన తెలంగాణ సీఎం ఉప ఏది ఉప ముఖ్యమంత్రి భట్టి అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని హైలైట్ చేసింది. సరే, వీళ్ళ భజన పేపర్లు ఎట్లా రాసుకొచ్చిల్లు అనేది కూడా ఇప్పుడు చూడొచ్చు. ఇక చూడు, ఒకటి సిఎస్ ఆధ్వర్యంలో ఆఫీసర్లతో భేటీ, పరిష్కారం కాకపోతే ఏది మన సిఎస్ శాంతికుమారి గారు ఉన్నారు కదా, ఆ స్థాయి వ్యక్తితోని ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వ్యక్తితోని మంత్రులతో భేటీ అప్పటి వరకు కుదరకు ఉంటే, అంటే తెలంగాణ రాష్ట్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన మంత్రులు. మూడోది తరచూ సీఎంలు సమావేశాలు తెలంగాణలో ఆంధ్రాకు సంబంధించిన విభజన చట్టాలకు సంబంధించి. కానీ వాస్తవం ఇది కాదు, సరిహద్దు విషయాలు కాదు, ఏది కాదు. గురు శిష్యులు కలిసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఏదో ఒక వెన్నుపోటు అయితే పొడుస్తున్నారు. దానికి చాలా క్లారిటీగా కూడా చెప్తా. అవసరమైతే తెలంగాణలోని హైదరాబాద్ను ఏంది అంటే కేంద్ర పాలిత ప్రాంతంగా చేయడానికైనా ఓ కుట్రలు జరుగుతున్నాయి అనేది ఆరోపణ అయితే వస్తున్నది. ఇక మూడంచెల వ్యూహం అంటూ కూడా వీళ్ళ భజన పేపర్లు ఇవ్వండి. ఐదు గ్రామాల పంచాయతీలు ఐదు గ్రామ పంచాయతీలు తిరిగి ఇవ్వండి తెలంగాణ ముఖ్యమంత్రి. మూడు భవనాలు అప్పగించండి ఏపీ సీఎం. రెండు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారానికి భద్రాచలంలోని ఐదు గ్రామాలను టీజీలో కలిపేందుకు కేంద్రానికి లేఖ రాయాలని ఇద్దరు సీఎంల నిర్ణయం. సైబర్ క్రైమ్ నివారణకు ప్రత్యేక చర్య, డ్రగ్స్ నిర్మూలన కోసం కోఆర్డినేషన్ కమిటీ, రెండు రాష్ట్రాలలో అదనపు డీజీల నేతృత్వంలో తెలంగాణ ఏపీ సీఎంల తొలి భేటీ నిర్ణయం అంటూ కూడా వీళ్ళ పత్రిక రాసుకొచ్చింది. సరే, ఇదే పత్రికకు సంబంధించి వీళ్ళ యొక్క దోస్తు దోస్తు మేర.